నమస్కారం, Koluguri twenty four by seven news టీవీకి స్వాగతం. సెప్టెంబర్ ఏడు ఆకాశంలో అద్భుతమైన, అదే సమయంలో అత్యంత శక్తివంతమైన ఖగోళ సంఘటన జరగబోతోంది. అదే సంపూర్ణ చంద్రగ్రహణం. లక్షలాది మంది వెతుకుతున్న ప్రశ్న, అసలు ఈ చంద్రగ్రహణం ఎప్పుడు కనిపిస్తోంది? సరైన సమయాలేంటి? ఈ బ్లడ్ మూన్ అనేది ఇండియాలో కనిపిస్తుందా? ఈ ప్రశ్నలన్నింటికీ ఈ వీడియోలో సమాధానాలు తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. జ్యోతిష్య ఖగోళ శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం నాడు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం యొక్క స్పర్శ, మధ్యకాలం, మోక్షకాలం వివరాలు అత్యంత కీలకమని చెప్పవచ్చు. ఇక గ్రహణ సమయాలను చూస్తే గ్రహణ స్పర్శ ప్రారంభం రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమవుతోంది. సంపూర్ణ గ్రహణం మధ్యకాలం రాత్రి పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు గ్రహణం ఉచ్చస్థితికి చేరుకుంటుంది. ఈ సమయంలోనే చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్లి ఎర్రగా బ్లడ్ మూన్ లా కనిపిస్తాడు. గ్రహణ మోక్షం చూస్తే రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు గ్రహణం పూర్తిగా ముగుస్తోంది. అంటే దాదాపు రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల పాటు ఈ గ్రహణ ప్రభావం భూమిపై ఉంటుంది. ఇక అందరి మదిలో ఉన్న అతిపెద్ద ప్రశ్న, బ్లడ్ మూన్ అనేది ఇండియాలో కనిపిస్తుందా అని. అవును, ఖచ్చితంగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశంలోని అన్ని ప్రాంతాలలో స్పష్టంగా కనిపిస్తోంది. తిరుపతి, హైదరాబాద్, ఢిల్లీ, ముంబై ఇలా దేశంలోని ప్రతి నగరం నుంచి ఈ అద్భుతమైన ఖగోళ పరిణామాన్ని మనం చూడవచ్చు. శాస్త్రం ప్రకారం గ్రహణం ఎక్కడ కనిపిస్తుందో ఆ ప్రాంతాలపై దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనమందరం తప్పనిసరిగా గ్రహణ నియమాలను పాటించాల్సిందే. అసలు బ్లడ్ మూన్ అని ఎందుకు అంటారంటే, సంపూర్ణ చంద్రగ్రహణం సమయంలో చంద్రుడు భూమి నీడలోకి పూర్తిగా వెళ్లిపోయినప్పుడు సూర్యుడి కాంతి నేరుగా చంద్రునిపై పడదు. కానీ భూమి వాతావరణం గుండా వంగి ప్రయాణించిన కాంతి చంద్రునిపై పడుతుంది. ఈ ప్రక్రియలో మిగిలిన రంగులన్నీ చెదిరిపోయి ఎరుపు రంగు కాంతి మాత్రమే చంద్రునిపై ప్రసరించడం వల్ల చంద్రుడు ఎర్రగా కనిపిస్తాడు. అందుకే దీన్ని బ్లడ్ మూన్ అని పిలుస్తారు. జ్యోతిష్యపరంగా ఇది చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. చూశారు కదా గ్రహణం యొక్క తేదీ, ఖచ్చితమైన సమయాలు, భారతదేశంలో దీని విజిబిలిటీ గురించిన పూర్తి వివరాలు. ఈ సమయాలను గుర్తుపెట్టుకొని తగిన జాగ్రత్తలు తీసుకోండి. అయితే అసలు ఈ గ్రహణం వెనుకున్న పౌరాణిక రహస్యమేంటి? రాహు కేతువుల కథేంటి? సైన్స్ ఏం చెప్తోంది? ఈ పూర్తి వివరాలతో రేపటి మన వీడియోలో తెలుసుకుందాం. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Koluguri twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.